అందరికీ నమస్తే అండి. ఈరోజు ఎంతో రుచికరమైన మజ్జిగ మిరపకాయలు తయారు చేసుకుందామా? నేను చేసే పద్ధతిలో కనుక తయారు చేసుకుంటే దీని రుచి చాలా బాగుంటుంది. చల్ల మిరపకాయలు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఉండరు, కానీ చేసుకోవడమే అయ్యో ఎట్లా ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది చాలా యూజ్ అయ్యే వీడియో. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సింపుల్ ప్రాసెస్లోనే తయారు చేస్తున్నాను. ఈ చల్ల మిరపకాయల కోసం ఫ్రెష్గా ఉన్న కొంచెం లావు మిరపకాయల్ని ఇక్కడ నేను 1.5 కిలోలు తీసుకున్నాను. వీటిని బాగా కడిగి చిల్లుల గిన్నెలో వడేసుకుందాం. కారం మధ్యస్థంగా ఉండేవి తీసుకోండి మిరపకాయలు. సన్నయ్య అయితేనే ఎక్కువ ఉంటుంది కదా కారం. మిరపకాయలు తెచ్చుకునేటప్పుడు కాడలు ఇట్లా గ్రీన్గానే ఉండేటట్టు తెచ్చుకోండి. ఇవి వడిలిపోయి ఉంటే కనుక అవి నిలవ ఉన్నట్టు అనమాట. అవి ఎక్కువ రోజులు ఉండవు. మిరపకాయలన్నింటినీ కడిగేశాను. కాకపోతే వీటిని ఏం తుడవాల్సిన అవసరం లేదు, మళ్ళీ మనం మజ్జిగలోనే కదా వేసుకునేది. కిలోన్నర పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, ఇక్కడ లీటర్న్నర ఫ్రెష్ పెరుగు తీసుకుంటున్నాను. కళ్ళు ఉప్పు వేస్తున్నాను, 1 టీ స్పూను పసుపు వేస్తున్నాను. వీటిని ఇప్పుడు తరకలు లేకుండా తిప్పుకుందాం. గిలకొట్టుకున్న మజ్జిగనంతా ఈ ప్లాస్టిక్ టబ్లో పోస్తున్నాను. ఇంకో అర లీటరు నీళ్లు పోస్తున్నాను. 1 టేబుల్ స్పూను మెంతుల్ని బాగా వేయించానండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. అలాగే 1 టేబుల్ స్పూను జీలకర్ర, టేబుల్ స్పూను వాము, ఈ మూడింటిని కలిపి మెత్తని పౌడర్ లాగా చేశాను. దీన్ని కూడా ఇప్పుడు ఈ మజ్జిగలో వేసేసుకుందాం. ఈ రుచి చాలా బాగుంటుందండి చల్ల మిరపకాయలకి. బయట దొరికే వాటిట్లో కానీ చాలామంది చేసే వాటిట్లో ఈ టేస్ట్ రాదు. ఇప్పుడు ఈ మిరపకాయలన్నింటినీ ఇట్లా మధ్యలో ఘాటులాగా పెట్టుకుని ఈ మజ్జిగలో వేసేసుకుందాం. మీకు బాగా కారంగా ఉంటే కనుక గింజలు తీసేసుకోండి. నాకేమి ఏం పెద్ద కారం లేవు, నేను గింజలతో సహా ఈ మజ్జిగలో వేసేస్తున్నాను. మిరపకాయలన్నింటినీ కూడా ఇట్లా ఘాట్లు పెట్టేసుకుని ఈ మజ్జిగలో వేసేసుకుందాం. మిరపకాయలన్నిటికి కూడా ఘాట్లు పెట్టేశాను. ఈ తొడియాలు కూడా ఏం తీయలేదు, ఈ తొడియాలతోనే వేసుకోవాలి చల్ల మిరపకాయలు. ఇవి కూడా ఏగినాక బాగుంటాయి. ఇప్పుడు ఈ మజ్జిగలో వీటన్నిటిని బాగా కలిపేసి 3 రోజులు బాగా ఊరనిద్దాము. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్లో ఉన్న నీరు కూడా కొద్దిగా ఊరుతుంది ఇందులో. అప్పుడు ఉప్పు రుచి అవన్నీ కూడా చూసుకుందాం, ఒకవేళ తగ్గితే వేసుకుందాం. మధ్యలో కలపడం మాత్రం మర్చిపోమాకండి, లేకపోతే బూజు వచ్చేస్తాయి ఇవి. దీనికి ఇలా మూత పెట్టేశాను, పక్కన పెట్టేసుకుందాం. ఇక
చల్లమిరపకాయలు వేసి 3 రోజులు అయిపోయింది. వీటిని ఇవాళ ఎండలో ఎండబెట్టుకుందాం.
ఒక రోజంతా ఎండలో పెట్టాను, ఇట్లా ఎండిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసుకొచ్చి మళ్ళీ మజ్జిగలోనే వేసేస్తున్నాను. ఈ ఒక్కరోజు కూడా ఇట్లా మజ్జిగలో ఊరబెట్టుకుంటే ఈ గ్రీన్గా ఉన్నదంతా కూడా మజ్జిగ పీల్చి మళ్ళీ తెల్లగా అవుతాయి. రేపు మళ్ళీ ఎండలో పెట్టుకుందాం. చల్లమిరపకాయలు మొత్తం ఎండిపోయాయి, ఇట్లా గలగలలాడాలి. వీటిని ఇప్పుడు గాలి చొరబడని డబ్బాలో నిల్వ చేసుకుంటే ఏడాది పాటు పాడవకుండా ఉంటాయి. వీటిని పప్పుకూర, రసం, సాంబారు, దప్పళం, పులుసు వీటితో పాటు పులిహోర కాంబినేషన్గా కూడా సైడ్ డిష్గా ఇవి ఎంతో బాగుంటాయి. మనం ఇంట్లో తయారు చేసుకున్నాం కదా, అతిగా ఉప్పు ఉండదు, అతిగా కారం ఉండదు, రుచి మాత్రం అమోఘం. మీరు కూడా కొంచెం టైంని స్పెండ్ చేసి ఈ వేసవి కాలంలో వీటిని తయారు చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, తొందరగా మాడిపోతాయి. ఏడాది పాటు నిల్వ చేసుకోగలిగే చల్లమిరపకాయల ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. వీటిని ఇప్పుడు వేయించేసాను. వేగినవి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు నా రెసిపీ నోటిఫికేషన్స్ అన్నీ అందుతూ ఉంటాయి. మీకేదైనా కొత్త రెసిపీ కావాలనిపిస్తే నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను వెంటనే తయారు చేసి మీకు అందిస్తాను. Thank you అండి.